మున్సిపల్ కౌన్సిల్ మన అన్న ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ అబుదల్లా కోత్వాల్ గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహ పనిచేసినందుకు కూడా ఈరోజు అందరం కలిసి ఇక్కడే ఫేర్వెల్ పార్టీ పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు అందరూ పెద్దలు కూడా మన సమావేశం కావడం కూడా చాలా సంతోషకరం. అలాగే కౌన్సిల్లో కూర్చున్న ముఖ్యమైన ఫ్లోర్ లీడర్లు కానీ కౌన్సిల్ సభ్యులు వాళ్ళుగా కోరుతా ఉన్నాను. ఫ్లోర్ లీడర్లు మీ నుంచి స్టార్ట్ అవుతుందా? అందరూ
అదేవిధంగా మైనార్టీ ఫైనాన్స్ చైర్మన్ గారు కోట్వాల్ గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు, వైస్ చైర్మన్ షబీర్ అలీ గారు, అదేవిధంగా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, లైబ్రరీ చైర్మన్ నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ అనితారెడ్డి గారు, ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన పిఆర్జీఎఫ్ ఫండ్స్ కానివ్వండి, అదేవిధంగా టీయూఐఎఫ్డిసి ఫండ్స్ కానివ్వండి, అదేవిధంగా ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ కానివ్వండి, ఇలా చెప్తూ పోతుంటే టౌన్లో చాలా ఫండ్స్ మనకి రావడం జరిగింది. అంటే మనకు ఉన్నటువంటి సమస్యలకు వచ్చినటువంటి ఫండ్స్కు మరి సరిపోలేదు, ఇంకా చాలా ఫండ్స్ రావాల్సింది ఉండే. గవర్నమెంట్ మరి స్పెషల్ గ్రాంట్స్ కింద ఇవ్వాల్సినటువంటి దాదాపు జనరల్ ఫండ్స్ కూడా జనరల్ ఫండ్స్ కూడా మేము దాదాపు యాభై కోట్ల ప్రతి ఎవ్రీ ఇయర్ యాభై కోట్ల వరకు మరి ఖర్చు చేసుకోవడం జరిగింది మున్సిపల్ ఫండ్స్.
జనరల్ ఫండ్స్ జనరల్ ఫండ్స్ కూడా.
అట్లా ఫైవ్ ఇయర్స్ అంటే రెండున్నర కోట్లు, రెండు వందల యాభై కోట్లు మున్సిపల్ నిధులనే నిధుల ద్వారానే మరి పాలమూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అయితే.
ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న కోత్వాల్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అనితమ్మ గారు, కమిషనర్ గారు, ఇక్కడ ఉన్న అధికారులు, ముఖ్యమైన అన్ని పార్టీలకు చెందిన రాష్ట్ర స్థాయి నాయకులు, అందరికీ నమస్కారం. All is well that ends well. ఈరోజు మీ అందరి ముఖాల్లో కూడా సంతోషాన్ని చూస్తూ ఉన్నా. సంతోషం అంటే ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తించినాం, మంచి పనే చేసినాం. ధైర్యంగా మేము మళ్ళా ప్రజల దగ్గరికి పోవచ్చు. మా వార్డులలో మేము అనుకున్న కార్య పనులు చేసుకున్నాం. ప్రజలు మమ్మల్ని అడిగిన పనులు కూడా చాలా వరకు కంప్లీట్ చేసుకున్నామన్న సంతోషం చాలామంది కౌన్సిలర్స్ మాకు ఎక్స్ప్రెస్ చేసిండ్రు. అదృష్టవశాత్తు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఫండ్స్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మిగతాది రావడం జరిగింది. దానికోసం నేను నా బాధ్యత ఎమ్మెల్యేగా తీసుకురావడం కాబట్టి నా పని నేను నిర్వర్తించాను.
అలాగే కార్పొరేషన్గా ఈ మహబూబ్ నగర్ మున్సిపాలిటీ రూపాంతరం చెందుతూ ఉంది. ఇది వాస్తవం చెప్పాలంటే ఒక పెద్ద అచీవ్మెంట్. ఇంతకుముందు పెద్దలు కొత్వాల్ గారు చెప్పారు, చాలా పెద్ద అచీవ్మెంట్. దీనివల్ల మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మనకు సంపూర్ణంగా భవిష్యత్తు కోసం మహబూబ్ నగర్ పట్టణం ఒక ముప్పై నలభై ఏండ్ల భవిష్యత్తును మనం ప్లాన్ చేసుకోవచ్చు. చాలామందికి ఇంకా అర్థం కాకపోవచ్చు కార్పొరేషన్తో మనకు ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది, ఎటువంటి ఇష్యూస్ అడ్రస్ కాగలుగుతాయి అని. కానీ మాకు అవగాహన ఉంది కాబట్టే ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒక కోరిక కోరి ఈ కార్పొరేషన్ను గట్టిగా పట్టుబట్టి తెప్పించుకున్నాం. ఈరోజు పొద్దున్నే మన సిడిఎంఏ అంటే commissioner of municipal administration Sridevi గారు ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి ఒక ఆర్టికల్ నాకు పంపించింది వాట్సాప్లో, ఎమ్మెల్యే గారు అది చూడండి, చదవండి, చదివి నాకు ఫోన్ చేయండి అని. సో ఆర్టికల్ చదివిన అంటే కేంద్ర ప్రభుత్వము రాబోయే నలభై సంవత్సరాలకు ఎటువంటి ప్రణాళికలను అనుకుంటుంది, ఎంత బడ్జెట్ను కేటాయించుకుంటుంది, సో దాంట్లో కార్పొరేషన్స్కి ఎంత ఇవ్వాలనుకుంటుంది, అవన్నీ కూడా ఒక రీసెర్చ్ పేపర్ పంపించింది. అంటే ఆమె మున్సిపాలిటీగా ఉండుంటే మనకు పంపించకపోవు కదా, మన గురించి ఆలోచనే ఉండకపోవు. నూట నలభై మున్సిపాలిటీలు అందరికీ ఫోన్ చేసి మీది బాగుందా అని అడిగే టైం ఉండదు, మనమంత ఇంపార్టెంట్ పర్సన్స్గా కూడా మనకు అనిపించదు. కానీ ఈరోజు హైదరాబాద్, వరంగల్, హైదరాబాద్ పట్టణంలో ఉన్న ఒక మూడు నాలుగు మున్సిపాలిటీ కార్పొరేషన్లు పక్కన పెడితే ఉన్న కార్పొరేషన్లు ఎన్ని నాకు తెలిసి ఆరో ఏడో కార్పొరేషన్లు అంతే తెలంగాణ రాష్ట్రంలో. సిక్స్ కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, మహబూబ్. అంటే మనము ప్రీమియం లీగ్లోకి వచ్చేసినాం. ఏదైనా విధానపర నిర్ణయాలు కావచ్చు, ఫండ్స్ విషయంలో కావచ్చు, కన్సల్టేషన్ విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వాల పథకాల విషయంలో కావచ్చు, మనం క్రీమీ లేయర్కి వచ్చేసినాం. మనకు ఫండ్స్ రాబట్టడంలో, ప్రోగ్రామ్స్ పెట్టుకోవడంలో గతంలో కంటే కూడా ఒక మున్సిపాలిటీకి ఉన్న వెసులుబాటు కంటే ఒక కార్పొరేషన్కి ఉండే వెసులుబాటు చాలా గొప్పగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయినా కూడా ఒక కార్పొరేషన్ సమస్యలను తీసుకొని పోతే వారు స్పందించే తీరు ఒకలాగా ఉంటుంది. ఒక మున్సిపాలిటీ అంటే ఇరవై వేలు ఉన్నది కూడా ఒక మున్సిపాలిటీ అయ్యింది కొన్ని కొన్ని చోట్ల.
మా దగ్గర మద్దూరు ఒక మున్సిపాలిటీ ఉండే, దేవరకద్ర మున్సిపాలిటీ అయింది, భూత్పూర్ మున్సిపాలిటీ అయింది, అక్కడ ఆమన్గల్ మున్సిపాలిటీ అయింది, అమర్చింత, మక్తల్, వాటన్నిటి సరసన అవి మన గ్రామాలే ఇంపార్టెంటే, కానీ వాటన్నిటి సరసన మహబూబ్ నగర్ కూడా ఉంటుండే. మనకి ఏం ప్రెస్టేజ్ ఉంటుండే, ఏం ప్రియారిటీ ఉంటుండే, అన్నిటితో పాటు మనం. కానీ ఇప్పుడు ఏమైంది, మనం స్పెషల్ కేటగిరీలోకి పోయినాం. ఏ మీ అందరు కౌన్సిలర్స్గా ఉన్న కాలంలో రావడం అనేది చరిత్రాత్మకమైన ఘట్టం. మీరు మేము ఉన్నప్పుడు తెచ్చుకున్న మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా అయ్యిందని మనం చెప్పుకోవడానికి, మళ్ళీ ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు చెప్పుకోవడానికి ఒక అవకాశం మనకు దొరికింది. దీనికి మనం గౌరవ ముఖ్యమంత్రి గారిని thanks చెప్పాలి, ధన్యవాదాలు చెప్పాలి. అలాగే ఇంకొకటి, నిజంగా నేనేదో మీరు ఉన్నారని మాట్లాడట్లేదు, కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆనంద్ గౌడ్ గారు చైర్మన్ విశ్వాస పరీక్షలో నేను వచ్చిన అప్పుడు ఎట్లా ఉండే, అసలు యుద్ధ వాతావరణం లాగా అనిపించింది నాకైతే మనసులో. అరే ఇట్లా ఉంది ఏందబ్బా ఈ కౌన్సిల్, నేను చూసిన మహబూబ్ నగర్ కౌన్సిల్ కాదు కదా ఇది, గిట్లేంది ఇంత సీరియస్గా, ఇంత ఇదేదో యుద్ధం జరుగుతున్నట్టు అందరి మొక్కల్లో సీరియస్నెస్, ఇక కొట్లాడతారా పొడుచుకుంటారా అన్నట్టు ఆ ఫేస్లల్లా ఏంది ఇది, మనందరం ప్రజాప్రతినిధి అని ఆలోచన ఒకటి ఉండే. ఖచ్చితంగా ఇది మారుతుంది, మార్చాలి మనం. అందరూ మహబూబ్ నగర్ పౌరులే, అందరు ఇక్కడ బిడ్డలే, ఇది అవసరం లేదు మనకింత ఒకరి మీద ఒకరి కక్షలు కార్పణ్యాలు ఎవరి కోసం, మళ్ళా లేస్తే ఒకరినొకరు చూసుకోవాల్సిందే, అన్న తమ్మి అనుకోవాల్సిందే, ఒకరి ఫంక్షన్స్కి ఒకరిని పిలుచుకోవాల్సిందే. అందుకే చైర్మన్ గారికి కూడా ఖచ్చితంగా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా పార్టీల గురించి మనకు చర్చ అవసరం లేదు. కౌన్సిల్ కౌన్సిల్ లాగా నడపాలి. ఏ ఫండ్ ఉన్నా కూడా పిండి కొద్దీ రొట్టె ఎంత ఉంటే అంత అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయండి. ఏదైనా బ్యాక్వర్డ్నెస్ ఉంది, స్పెషల్ కేటగిరీ ఉంటే దానికి కొద్దిగా టెన్ పర్సెంట్ ఎక్కువ పెట్టుకోండి. అందరితోటి సంప్రదింపులు చేయండి. ఎవరు ఏ పని అడిగినా అది ఫీజిబుల్ అయితే ఇమ్మీడియట్గా చేయండి. ఈ డైరెక్షన్లో గతంలో ఉన్న చైర్మన్స్ అందరూ కూడా ఇదే డైరెక్షన్లో పనిచేసిండ్రు. వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీ పరంగా విభజించలేదు కౌన్సిల్ని. అందరినీ కలిపి, నాకు ఎప్పుడు కొత్వాల్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, మేమంతా కుటుంబంలాగా పనిచేసినాం, అదంతా నాకు గుర్తుంది. అంతా నేనే చైర్మన్ కానీ రింగ్ లీడర్లు వేరే ఉన్నారని చెప్పి ఆయన చెప్పిన పేర్లు చెప్తుండే ఊరికే. మరి ఆ రింగ్ లీడర్లు ఇప్పుడు కూడా ఉన్నారు మరి. కాబట్టి అంటే వాళ్ళే వాళ్ళ కోసం ఏం చేయలే, కౌన్సిల్ని హార్మోనియస్గా నడపడంలో చిన్న చిన్న ఇష్యూస్ వస్తే కూర్చొని సెటిల్ చేసి మళ్ళీ ఒక గ్రూప్గా మళ్ళీ ఒక కలెక్టివ్ నిర్ణయం తీసుకోవడంలో వాళ్ళ పాత్ర బ్రహ్మాండంగా పోషించిందని చెప్పుకునేది. సో ఈ కౌన్సిల్లో కూడా అటువంటి పాత్ర మీరు ఈ వన్ ఇయర్లో పోషించారు. బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్గా రవికిషన్ రవికిషన్ రెడ్డి గారు కావచ్చు, ఎంఐఎం ఫ్లోర్ లీడర్గా సా సాదత్ గారు కావచ్చు, అదే బీజేపీ ఒరిజినల్ లీడర్ అంజయ్య గారు కావచ్చు, తర్వాత ఇంకా ఇంకే పార్టీ కాంగ్రెస్ అంటే సరే చైర్మన్ గారు ఉన్నారు, షబీర్ గారు ఉన్నారు. సో వీళ్ళు కూడా అంతే, గతంలో ఉబైదుల్లా కొత్వాల్ గారు ఎంత గొప్పగా చెప్పుకున్నారో అంతే గొప్పగా మీరు కూడా ఈ సంవత్సరం పనిచేసారు. మీ అందరికీ కూడా అభినందనలు. ఎక్కడ కూడా చిన్న పొరపచ్చలు లేకుండా, అసలు బయట వేరే మున్సిపాలిటీలు ఎందుకు అంటే అధికారం మార్పిడి అయిపోయి చైర్మన్ మారిన తర్వాత కూడా ఇంత సహృద్భావ వాతావరణంలో మీరు కౌన్సిల్ నిర్వర్తించుకున్నారంటే మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. ఒక్కొక్కరికి, ప్రతి కౌన్సిలర్కి. మిగతా దగ్గర చూసినాం, సొంత పార్టీ ఉన్నా కూడా కొట్టుకొని తిట్టుకొని నొక్కొని ఎన్ని యూట్యూబ్లల్లో దాంట్లో పేపర్లో వచ్చినాయి. కానీ మన మహబూబ్ నగర్ కల్చర్కి తరతరాలుగా ఏదైతే మన పెద్దలు మనకు అందిస్తున్న వారసత్వానికి ఖచ్చితంగా మీరు ఉదాహరణలుగా నిలిచిండ్రు. మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాజకీయ కారణాలు ఏమైనా ఉండొచ్చు, అవిశ్వాసం పెట్టుకోవచ్చు, ఓడొచ్చు, గెలవచ్చు, కానీ గెలిచిన వారు, ఓడిపోయిన వారు, అధికారం ఉన్న వాళ్ళు, పోయిన వాళ్ళు అందరూ కూడా మళ్ళీ కలిసి కూర్చొని మంచి డెవలప్మెంట్ చేసిండ్రు అనేది ఈ కౌన్సిల్కి ఎండ్లో మంచి పేరే వచ్చింది. మిగతా నాలుగు సంవత్సరాలు ఏం జరిగిందని నాకు తెలియదు, నేను చెప్పను దాని గురించి, నేను విట్నెస్ కాదు. కానీ స్లాగ్ ఓవర్స్లో బ్యాటింగ్ మీరు అద్భుతంగా చేసి సిక్స్లు కొట్టిండ్రు. మీరు అందరు కూడా మంచిగా సిక్స్లు కొట్టిండ్రు. చూస్తున్న పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ మంచిగా అయింది, అంటే డెవలప్మెంట్ బాగా జరిగిందని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మీరు కూడా మేము మంచిగానే డెవలప్మెంట్ చేసుకున్నాం మా వార్డులో అని చెప్పి మీరు ఆత్మసంతృప్తిగా ఉన్నారు. ఇక కొద్ది కొద్దిగా ఉంటాయి. మహబూబ్ నగర్ బడ్జెట్ మొత్తం తీసుకున్నా కూడా ఒక పెద్ద కాలనీకి అన్ని సరిపోవు, ఒకటేసారి స్టెప్ బై స్టెప్ చేస్తారు. మీరందరూ కూడా ఇంతకుముందు కొత్వాల్ గారు అన్నట్టు గెలుపోటములు దైవాధీనాలు, కానీ మేమందరం కోరుకునేది ఏంటంటే ఇంత మంచి కౌన్సిల్ని మీరు నడుపుకున్నందుకు మళ్ళీ మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి కౌన్సిల్కు రావాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే రేపు కార్పొరేషన్ కాడ అయినాక చాలా బాధ్యతలు ఉంటాయి మనకి.
మనకి బిల్డింగ్ సరిపోదు, మాకు కొత్త బిల్డింగ్ కట్టుకోవాలి. మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఆ ఉన్న టౌన్ హాల్ ప్లేస్లో బ్రహ్మాండంగా మూడు నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవాల్సి వస్తుంది. మన సిబ్బంది కూడా పెరుగుతారు, వాళ్ళకు కూడా ఫెసిలిటీస్ పెంచాలి. అందుకే ఈరోజు మనం ఇప్పుడే ఈ మన ఇక్కడ మున్సిపాలిటీ తోటే మనము వాటర్ ట్యాంకర్స్, జేసీబీలు, ల్యాడర్స్ అవన్నీ కూడా మెషినరీ సమకూర్చుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో కూడా అక్కడ నుంచి రావాల్సిన సహాయం కోసం మేము అందరం, కోత్వాల్ గారు, మేము, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఇది ఒక చిరస్మరణీయ ఘట్టంగా మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మీరు ఇప్పుడు లాస్ట్ ట్వంటీ సిక్స్త్కి అయిపోతుంది, పదవి పోతుంది, కానీ మీకు బాధ్యత ఏం పోదు కదా. ప్రజలు ఇంకా మిమ్మల్ని కౌన్సిలర్గానే గుర్తిస్తారు. మీ ఎక్కడ పోయినా మళ్ళీ మీకే ఫోన్లు వస్తాయి, కౌన్సిలర్ సాబ్ ఏ నీయే, కౌన్సిలర్ సాబ్ ఓ నీయే. మీరు అటెండ్ చేయాల్సిందే, చేస్తారు కూడా, ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్స్ కూడా పోవాలి కదా. కాబట్టి ఓన్లీ ఈ కౌన్సిల్ హాల్లో మీరు మీటింగ్ కొట్టుకోలేరు, కానీ అఫీషియల్ ట్యాగ్ నెక్స్ట్ కార్పొరేషన్ వచ్చి కొత్త కౌన్సిలర్, కొత్త కార్పొరేటర్ వచ్చేదాకా జనాల దృష్టిలో, జనాల హృ- హృదయాల్లో మీరు కౌన్సిలర్ లాగానే ఉంటారు. కానీ బాధ్యత నాకు ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. చైర్మన్ గారు ఉండే, వైస్ చైర్మన్ గారు ఉండే, కోఆర్డినేషను, సమన్వయం అన్నీ ఉండే. సో ఇప్పుడు కొద్దిగా నేను సమయం కౌన్సిల్ ఇక్కడ మున్సిపాలిటీ మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించాల్సి వస్తుంది. మన అంజయ్య గారు అన్నట్టుగా ప్రతి టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో రివ్యూ తీసుకోవాల్సి వస్తుంది ఈ కౌన్సిల్. నేనైతే ఒక్కరోజు కూడా ఇక్కడికి రాలే. ఏ రోజైతే మీ చైర్మన్గా ఆనంద్ గారు గారు ఎన్నిక అయినప్పుడు ఇక తర్వాత నేను ఒకటే మీటింగ్కి వచ్చి తర్వాత ఏ రోజు కూడా రాలే, మళ్ళా ఆఖరి మీటింగ్కి వచ్చిన. అంటే అంత చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా మీరు మీ అఫైర్స్ను మేనేజ్ చేసుకున్నారు. కౌన్సిల్ ఇక్కడికి కూడా ఏదో శాల్వాలో సత్కారం అంటే వచ్చిన తప్ప ఇంకెప్పుడు రాలే. కానీ ఇప్పుడు ఖచ్చితంగా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో సమ్మర్ వస్తుంది, వాటర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి, టెండరింగ్ కావాల్సి ఉంది. కొత్త ఫండ్స్ కూడా టీఏపీవైడీసీ నుంచి రాబోతా ఉన్నాయి, వాటికి టెండర్ ప్రక్రియ కావాలి, వాటికి ప్రారంభోత్సవాలు కావాలి, శంకుస్థాపనలు కావాలి, కంప్లీట్ చేసుకోవాలి, ప్రారంభోత్సవాలు కావాలి. కాబట్టి నా బాధ్యత పెరుగుతుంది, మీ బాధ్యత ఏం తగ్గదు. మీరు అట్లనే కోఆర్డినేషన్లో ఉండాలి. మీ వార్డులలో ఏమన్నా శంకుస్థాపనలో ప్రారంభోత్సవం మీరు వస్తారు, మీకు పోటీ చేయాలనుకున్న వాళ్ళు కూడా వస్తారు, తప్పేముంది? ఇప్పుడు ఏదైనా అందరూ కలిసిపోవాల్సిందే కదా. అదే వార్డులో ఉంటాం, గెలిచినా ఓడినా ఆడనే ఉంటాం. కాబట్టి దానిలో పెద్ద యుద్ధంలాగా సీరియస్ లాగా నేనే ఉండాలి, నువ్వే ఉండాలి, అవన్నీ కూడా గతం కదా. అందరం కలిసిమెలిసి ఈ మహబూబ్ నగర్ బిడ్డలుగా గతంలో ఎట్టున్నామో అట్టనే ఉండాల్సిన అవసరం ఉంది. మీ ప్రాముఖ్యత ఏం తగ్గదు. మీరు ఎప్పుడైనా ఏ ఇబ్బంది ఉన్నా నాకు నిరభ్యంతరంగా ఫోన్ చేయొచ్చు. చైర్మన్ ఇప్పుడు రే ఇరవై ఆరు తర్వాత మాజీ చైర్మన్ గారికి ఫోన్ చేయొచ్చు, ఏది లేకుంటే మా బోర్డు చైర్మన్ గారికి ఫోన్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. మనం అంతా కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగానే ఉండాలి. రాజకీయాలు వేరు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ పది పదిహేను రోజులు ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, దాని తర్వాత మళ్ళీ ఇట్లనే కలుసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ పరంపరను మనం కొనసాగించుకుంటూ ఒక అద్భుతమైన వన్ ఇయర్ను మీ మధ్యలో స్పెండ్ చేసినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఏ కౌన్సిలర్ కూడా ఎక్కడ కూడా కోఆర్డినేషన్ ల్యాకింగ్ తోటి ఇబ్బందులైన పరిస్థితి నాకు రాలే. ఎక్కడ పోయినా ఎవరున్నా నేను సమానంగానే అందరినీ కూడా గౌరవించుకున్నా. వాళ్ళు చెప్పే సమస్యలకు నా చేతిలో పరిష్కారం ఉంటే ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేసిన. చైర్మన్ గారు కూడా అదే బాటలో నడిచిండ్రు. కాబట్టి గతంలో మన పెద్దలు చూపిన దారిలోనే మళ్ళీ మనం తిరిగి ట్రాక్ ఎక్కినాం. అది చాలా సంతోషకరమైన విషయం. ఈ ట్రాక్ ఇట్లనే కంటిన్యూ కావాలి. రేపు కార్పొరేషన్ అయ్యి కౌన్స్ కార్పొరేటర్స్ ఎవరు వచ్చినా, ఏ పార్టీ నుంచి ఎవరు వచ్చినా కూడా ఇంతే సుహృద్భావ వాతావరణంలో మళ్ళీ మళ్ళీ ఐదేళ్ల పరిపాలన సాగించి మన పట్టణ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ ఆత్మీయ సమావేశానికి మీరు అందరూ వచ్చి వెయిట్ చేసి లేట్ అయినా కూడా ఉండి ఈ మధుర క్షణాలను పంచుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు.
మన ఎమ్మెల్యే గారికి చిన్న మన పన్నెండు వార్డు తరపు నుంచి మా వార్డుకి మంచిగా సహకరించినందుకు చైర్మన్ సార్కి మిమ్మల్ని స్పెషల్గా మా వార్డు సభ్యులు వచ్చారు, మిమ్మల్ని సన్మానించేస్తున్నారని కోరుతున్నాను. ప్లీజ్ స్పెషల్గా మా ఊరు వచ్చి.